హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే మరిన్ని కొన్ని useful Kitchen Tips మీ ముందుకు వచ్చేసినానండి. చిన్న చిన్న Kitchen Tips పాటించే వలన మన ఇల్లు శుభ్రంగా ఉంటుంది, మన వస్తువులు అంటూ పాడవడు, త్వరగా కూడా కుకింగ్ అయిపోతుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ టిప్స్ని అయితే ఫాలో కావండి. ఇప్పుడైతే టిప్స్ చూసేద్దామండి. మనకింట్లో సమ్మర్లో బల్లులు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కదండి. ప్రతి ఒక్కరికి బల్లులు అంటే భయము, నాకైతే చాలా భయం అండి. అందుకోసమని మీకు ఒకటి మంచి టిప్ చూపిస్తున్నాను. ఇలాగ ఒక ఆనియన్, ఒక నాలుగైదు గార్లిక్ తీసుకోవాలండి. తీసుకొని కట్ చేసేసి దీన్ని పేస్ట్ చేసేసుకొని ఇలాగా థిక్ పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనము ఇందులోకి ఇలాగ చేసి పెట్టేసుకున్నాను థిక్ పేస్ట్గా. ఇందులోకి మనము కొద్దిగా పెప్పర్ వేస్తున్నాను. థిక్ పేస్ట్ కొద్దిగా పెప్పర్ వేసుకొని అలాగే కొద్దిగా సోడా వేసుకుంటున్నానండి, కుకింగ్ సోడా. అలాగే కొద్దిగా లెమన్ అండి, లెమన్ పిండేసుకోవాలి కొంచెము. పిండేసేసుకొని ఈ మూడు బాగా కలిపేసేసి మనకి ఇలాగ థిక్కు పేస్ట్ ఉంది కదండి. ఇప్పుడు దీన్ని వడగొట్టేసేయాలి. ఇలాగంతా వడగొట్టేసుకున్నానండి. మనకి ఇలా అంతా ఇదంతా వచ్చేస్తుంది. తీసేసేయాలి ఈ పల్ప ఈ పల్ప్ అంతా. ఎందుకంటే మనం స్ప్రే బాటిల్లో వేస్తాం కదా, మనకి స్ప్రే చేసే అవ్వదు కాబట్టి మనం వడగొట్టేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే తిక్కు ఉంటుంది కదా మనకి, అందుకని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు స్ప్రే బాటిల్లోకి పోసేసుకుందాము. ఇలాగా స్ప్రే బాటిల్లోకి వేసేసుకోవాలండి. మన దగ్గర కోలిన్ బాటిల్స్ ఉంటాయి కదండి, వేస్ట్గా పడేయకుండా మనకి స్ప్రేకి ఎంతగానో ఉపయోగపడతాయండి. ఇలాగ మనకైతే బల్లులకి సొల్యూషన్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఆనియన్ ఘాటుకి, గార్లిక్ ఘాటుకి, పెప్పర్ ఘాటుకి ఆనియన్ మనకి బల్లులు అంటూ ఎక్కువ ఉండవండి, వెళ్ళిపోతుంటాయి. మనకి ప్రతి కార్నరు, ప్రతి మూలలో అన్ని చోట్ల కొట్టచ్చండి. ఒక వార్డ్రోబ్స్లో ఒకటి కొట్టద్దండి, ఎందుకంటే మనకి ఈ బట్టలు మీద పడితే ఈ స్టెయిన్స్ అనేవి మనకి పోవండి. అందుకని వార్డ్రోబ్స్లో కొట్టద్దండి. మనకి బాత్రూమ్స్లో మనం ఎక్కడైనా ఇంకా యూస్ చేసుకోవచ్చండి. ఇది స్ప్రే వచ్చేసి బాగా పనిచేస్తుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా స్ప్రే చేసుకో చేసుకోవచ్చండి. మీకు జస్ట్ చూపిస్తున్నాను ఇక్కడ. మీకు ఇలాగ స్ప్రే చేసుకుంటే మనకి బాగా యూజ్ అవుతుందండి. అందరు తప్పకుండా పాటించండి. మనకి అందరి ఇళ్ళల్లో ఎలుకలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనము ఇలాగ చేసి ఉండలుగా చేసి పెడితే మనకి ఇంట్లో అంటూ కూడా ఎలుకలు ఉండవండి. నేను ఒక రెండు స్పూన్ల గోధుమ పిండి తీసుకున్నానండి. మన ఇష్టం ఏ గోధుమ పిండి అయినా సరే రెండు స్పూన్ల గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూను మనకి బెల్లం పొడి కానీ, చక్కెర పొడి కానీ, బ్రౌన్ షుగర్ వస్తుంది కదండి ఆ పొడి కానీ, లేదంటే బెల్లం పొడి కానీ, ఈ రెండు తీసేసుకోవాలండి. తీసేసుకొని మనకి మ్యాచ్ బాక్స్ ఉంటుంది కదా, మనకి ముందర ఈ పార్ట్ అనేది ఇలాగా అంతా తీసేసినానండి. తీసేసి ఇది కూడా ఇలాగా పౌడర్ చేసుకున్నాను. మనకి ఇందులో సల్ఫర్ ఉంటుంది కదండి, ఇందులో వేసేస్తున్నాను. వేసేసుకొని మనము ఈ మూడు బాగా మిక్స్ చేయాలి చేయాలండి. చేసి కొద్దిగా వాటర్తో మనము చపాతీ పిండిలాగా బాల్స్ చేసుకోవాలండి. ఇలాగా బాల్స్ చేసుకున్నానండి. మనం మగ్గి పెట్టకుంటుంది కదా సల్ఫర్ వేసిన మూలాన అవి ఎలకలు తింటాయి. తింటే వాటికి కడుపులో మంట వచ్చేస్తుంది అన్నమాట. ఆ మంట మూలాన అక్కడి నుంచి పారిపోతాయి, ఎలకలు అంటూ ఉండవు. మనం అక్కడ వాటర్ పెట్టేసినాం అనుకో, అవి మళ్ళీ మనకు తాగేస్తాయి. వాటర్ లేకుండా చూస్తే అవి తిని వెళ్ళిపోతాయి అంటే దానికి బర్నింగ్ వచ్చేస్తుంది కడుపులో. ఎక్కడైనా మనకి ఇలాగా కార్నర్స్ ఉంటాయి కదండి, గ్యాస్ స్టవ్ వెనకలా అలాగా కార్నర్స్ ఎలకలు ఎక్కడ తిరుగుతాయో అక్కడ పెట్టేస్తే ఎలకలు అంటూ మనకి ఇంట్లోకి రావండి. మనకి జుట్టు చిక్కు పడుతుంటుంది కదండి, అలాంటప్పుడు ఒక్కొక్కసారి మనకి చాలా కూడా ఊరుతుంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ నాకు చూపించేకి హెయిర్ అంటూ లేదండి. చిక్కు పడిన మనము మనం కోంబు చేసినాక చిక్కు వస్తుంటుంది కదండి, అది కూడా మనకి ఎలకలు ఎక్కడ వస్తుంటాయో అది అక్కడ ప్లేస్ చేయండి. మన జుట్టు అనేది అది కూడా చూసి భయపడిపోతాయండి. అదైతే అది అదైతే పర్సనల్గా కూడా నేను ట్రై చేసినానండి. అదైతే ఎలకలు అంటూ ఉండవండి, పారిపోతాయి. ఇది ఒక టిప్ అండి. మనం షెల్ఫ్స్లలో అల్మార్స్లో మనము ఎక్కువ న్యూస్ పేపర్స్ వాడుతుంటాం కదండి, మనకు అవైలబుల్ ఉంటాయండి. ఈ న్యూస్ పేపర్స్ వేసిన మూలాన మనకి ఇన్సెక్ట్స్ బొద్దింకలు ఇంట్లో ఇంకా ఎక్కువ అయిపోతుంది పోతాయండి. అసలు న్యూస్ పేపర్స్ అంటూ వాడద్దండి. న్యూస్ పేపర్స్ బదులు మనకు స్టేషనరీ షాప్స్లలో బ్రౌన్ షీట్స్ వస్తాయి కదా, అవి యూస్ చేసుకోవచ్చండి. బ్రౌన్ షీట్స్ కానీ లేదంటే డ్రాయింగ్ షీట్స్ కానీ అవి వేసిన మూలాన మనకి పురుగులు బొద్దింకలు అంటూ రావండి. న్యూస్ పేపర్కి అయితే తొందరగా అట్రాక్ట్ అవుతాయి. అలాగే మనము ఇంకా కూడా మనకి అసలు పురుగులు కానీ బొద్దింకలు కానీ ఎక్కువ రాకుండా ఉండాలంటే మనము వన్ is to one vinegar ఒక half cup, one is to one ratio vinegar water తీసుకొని ఇలాగ స్ప్రే బాటిల్లో వేసేసుకొని మనం ఏదైతే ఎక్కడైతే మనము కుకింగ్ ఐటమ్స్ కానీ కిచెన్ మనము గ్రోసరీస్ కానీ ఎక్కడైతే మనం పెట్టుకుంటామో అక్కడ షెల్ఫ్స్లలో కొద్దిగా ఇలాగా స్ప్రే చేసేసుకొని మనము క్లీన్ చేసేసి క్లీన్ చేసేసుకోవాలండి. క్లీన్ చేసేసుకున్నాక ఇలాగ క్లీన్ చేసేసుకొని మనము ఇలాగ స్టేషనరీ షాప్స్లలో ఉంటాయి కదండి, ఇలాగ వైట్ పేపర్స్ కానీ బ్రౌన్ పేపర్స్ కానీ అట్టలకి వేస్తారు కదండి, ఆ షీట్స్ కానీ తీసేసుకొని మనం పేపర్ వేసేసుకొని మనము కిచెన్ ఐటమ్స్ కానీ మనం బట్టలు కానీ అలాగా పెట్టేసుకుంటే మనకు పురుగులు అంటూ పట్టవండి, ఇన్సెక్ట్స్ అంటూ రావు. మనకి రైనీ సీజన్ స్టార్ట్ అవుతుండే కదండి, మనకి ఇంట్లోకి ఇంకా ఇంకా ఇన్సెక్ట్స్ దోమలు ఎక్కువ వస్తుంటాయి. అలాంటప్పుడు మనం ఇంట్లో మాప్ చేసుకుంటాం కదండి వాటరు, ఆ వాటర్లో కొద్దిగా మనము ఒక One two tablespoons salt వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మనము ఇల్లంతా క్లీన్ చేసుకుంటే మనకు ఇన్సెక్ట్స్ కానీ దోమలు కానీ ఎక్కువ రావండి. ఇది ఇది అందరు తప్పకుండా పాటించండి. మనకి ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే కూడా పోతుందండి మనము సాల్ట్ వేసి తుడిచే ఇల్లు తుడిచే మూలాన. మనము కొత్తవి ప్లేట్లు కానీ గిన్నెలు కానీ మనము తెచ్చుకుంటాం కదండి, వీటికి స్టిక్కర్స్ ఉంటాయి. ఆ స్టిక్కర్స్ త్వరగా యూస్ మనకి రావాలి అంటే ఒక్కొక్కసారి ఎంత ఇలాగన్నా కూడా రావాలంటప్పుడు కొద్దిగా మనము హీట్ చేయాలండి. మరి కిందికి పెట్టేదండి, జస్ట్ అలాగా హీట్ తగిలితే చాలు. మళ్ళీ లేదంటే మనకి కాలిపోతుంది. మనకైతే ఇప్పుడు హీట్ తగిలింది. మనం ఏదన్నా ఒక నైఫ్ తీసేసుకొని, ఎందుకంటే కాలుతూ ఉంటుంది కదండి, ఇలాగంటే మొత్తం మనకి స్టిక్కర్ అంటూ నీట్గా వచ్చేస్తుందండి. మనకి ఏ మాత్రం కూడా ఉండదు. ఇదిగోండి, మనం కొత్త స్టెయిన్లెస్ స్టీల్వి ఏవి ఉన్నా ఇలాగా చేయొచ్చండి. స్టిక్కర్స్ అంటూ నీట్గా వచ్చేస్తాయి. ఇలాగా చిన్న చిన్న కప్స్ కూడా ఉంటాయి కదండి. ఇదిగోండి స్టిక్కర్ ఉంది. జస్ట్ అలాగా మనం హీట్ పెడితే చాలు, నీట్గా వచ్చేస్తుంది. కాలుతుందండి. కొద్దిగా కార్నర్కి పట్టుకొని జస్ట్ అలాగా అనాలి, లేదంటే మనకి చేయి కాలుతుంది. నీట్గా వస్తుంది. మనకి ఇంకా కొద్దిగా ఏదైనా గమ్ము ఉండిపోయింది అంటే మనం విమ్ లిక్విడ్ తీసుకొని బాగా రబ్ చేస్తే నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు కత్తులు ఎలా క్లీన్ చేసుకోవాలనో చూపిస్తానండి. లెమన్ తీసుకోవాలి. లెమన్ తీసుకొని మనము సాల్ట్ తీసుకోవాలండి. ఇలాగా సాల్ట్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని మనము మన దగ్గర కత్తులు ఉంటాయి కదండి, నైఫ్స్, ఎక్కువ వెజిటేబుల్స్కి మనం ఇప్పుడు ఎక్కువ అదే కదా. ఇలాగ మనము సాల్ట్ నిమ్మకాయ వేసి <clears throat> మూలాన మనకి కత్తి అంటూ మనకి బాగా షైన్ వస్తుందండి. ఇలాగ అంతా రబ్ చేసేసుకొని ఇలాగ సిజర్స్ కూడా అండి, మన కిచెన్లో ఎక్కువ రెగ్యులర్గా సిజర్ అయితే యూస్ చేస్తాము. ఇలాగ అంతా రబ్ చేసేసుకొని వాష్ చేసేస్తే మనకు అసలు షైన్ కూడా బాగుంటాయండి. ఇప్పుడు వాష్ చేసి తెస్తాను చూడండి. వాష్ చేసినాక మనకు కత్తులు కూడా నీట్గా అయినాయి, షైనింగ్ కూడా ఉంటాయండి మనకు అసలు. ఇది అందరు తప్పకుండా పాటించండి ఈ టిప్పు. ఎందుకంటే మనము డైలీ వెజిటేబుల్స్ కంటూ నైఫ్స్ నైఫ్ అయితే కంపల్సరీగా తీసుకుంటాము. ఇది బాగా పనిచేస్తుందండి. కొద్దిగా మనకి సాల్ట్ వేసిన మూలాన కత్తులు కూడా కొద్దిగా షార్ప్ అవుతాయండి. ఇప్పుడు మనము క్యాప్సికము ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలాగా మనము ఫ్రంట్ పార్ట్ అంతా ఇలా తీసేసేయాలండి. తీసేసి జస్ట్ మనము మధ్యలో ఇలాగ అనేసేస్తే మనకి క్యాప్సికము అంటూ నీట్గా వచ్చేస్తుంది లోపల ఉన్నది. ఇవ్వండి, మనకి లోపలంతా నీట్గా వచ్చేసిందండి. మనం కటింగ్ చేసుకొనిక కూడా ఈజీగా ఉంటుంది. ఇలాగా క్యాప్సికమ్ ఇలా కట్ చేయొచ్చు, వేస్ట్ కూడా అవ్వదండి అసలు మనకి. మనం ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసి చేస్తాం కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఈ పార్ట్ కూడా మనకి ఏది కూడా వేస్ట్ అవ్వదు, మనకి ఎక్కువ అంటూ వేస్ట్ వెళ్ళదు. ఇలా కట్ చేసుకోవచ్చండి క్యాప్సికము. మనము కొత్తిమీర పుదీనా తెచ్చుకుంటాం కదండి మార్కెట్ నుంచి, చాలా రోజులు నిల్వ ఉండాలంటే మనం ఒక బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ వేసుకోవాలండి. టిష్యూ పేపర్ వేసేసుకొని ఇలాగా మనము ఇలాగ పుదీనాను కానీ కొత్తిమీరను కానీ కొద్దిగా మనకి ఏదైనా పాడైంది ఉంటే అంతా క్లీన్ చేయాలండి. లేకుంటే పాడైంది ఉంటే మనకి ఒకటి ఒకటి మనకు అంటేసుకొని మనకి పుదీనా అంటూ ఇంకా పాడవుతుందండి. అలాగే ఇంకో టిష్యూ పేపర్తో ఇలాగా క్లోజ్ చేసుకోవాలండి. ఇలాగ క్లోజ్ చేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు అయినా ఫ్రెష్గా ఉంటుందండి. ఎందుకంటే మనకి ఆ టిష్యూ పేపర్ అంటూ వాటర్ అంటూ అబ్జర్వ్ చేస్తుంది. కొత్తిమీర కానీ పుదీనా కానీ లోపల ఫ్రెష్గా ఉంటుందండి. మీరు ఒకవేళ వాడకున్నా మనకి టిష్యూ పేపర్ మెత్తగా అయిందనుకోండి, మళ్ళీ టిష్యూ తీసేసి టిష్యూ పేపర్ పాతవి తీసేసి కొత్తవి వేసేసుకొని మళ్ళీ మనము మళ్ళీ స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా చేసిన మూలాన మనకి కొత్తిమీర కానీ పుదీనా కానీ కరివేపాకు కానీ చాలా రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి.
మనకి కూరలలో కానీ పప్పుచారులలో కానీ ఉప్పు ఎక్కువైతే మనము ఒక ఒక బంగాళదుంప తీసుకొని పీల్ ఆఫ్ చేసుకోవాలండి. పీల్ ఆఫ్ చేసి హాఫ్ కట్ చేసుకోవాలి. హాఫ్ కట్ చేసేసుకొని మనము కూరలలో పప్పులలో ఇలాగ వేసేసుకోవాలండి. పప్పుకి సాంబార్కి ఇలాగ వేసేసుకొని మనము ఒక five to ten minutes boil చేసేస్తే మనకి ఆ ఉప్పల్లా మనకి పొటాటో అనేది పీల్చుకుంటుంది పీల్చుకుంటుందండి. అలాగే ఒక one hour half an hour పాటు అలాగే పెట్టేసేయండి. పెట్టేసినాక కూడా తీసేసే తీసేసేయాలండి. అప్పుడు మనకి ఉప్పల్లో పొటాటో పీల్చేసుకుంటుంది. ఇది ఒక టిప్ అండి. అలాగే మనము పొడి కూరలు చేస్తుంటాం కదండి, ఇలాగ చిక్కుడుకాయ ఫ్రై, గోరుచిక్కుడు ఫ్రై అలా చేస్తుంటాం కదా. అప్పుడు ఉప్పు ఎక్కువైతే మనకి మనము కొద్దిగా శనగపిండి తీసుకోవాలండి. శనగపిండి తీసేసుకొని అందులో మనకు మనము అలాగా ఒక స్పూన్ వేసేసి కలిపేసేసుకొని మనము కర్రీ చేసుకోవాలండి. అప్పుడు మన ఎక్స్ట్రా ఉప్పల్లా ఆ శనగపిండి అనేది పీల్ చేసుకుంటుందండి. మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగా కర్రీస్లలో అలా కూడా వేసేసుకోవచ్చండి శనగపిండి.
శనగపిండి అయితే చూపిస్తున్నానండి. కొద్దిగా వాయిస్ అయితే రికార్డ్ కాలేదండి, సో అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఈ పప్పుచారు టిప్పుకి వచ్చేసి మనకి సాల్ట్ ఎక్కువైతే టిప్పుకి. అలాగే మనము చపాతీస్ చేస్తుంటాం కదండి, చపాతీ చేసేటప్పుడు మనకి చపాతీ కర్ర రివర్స్లో వచ్చేస్తుంటుంది, ఒకసారి చపాతీ అంటుకుంటుంటుంది. అలాంటప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చపాతీ కర్రని ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టకముందండి కర్ర అలాగా మనకి రివర్స్లో వచ్చేస్తుంది. ఇప్పుడు చేసేదైతే ఫ్రిడ్జ్లో పెట్టినానండి ఫైవ్ టు టెన్ మినిట్స్. ఇప్పుడు ఆ కర్రతో మనము చపాతీ చేసుకుంటే మనకి రివర్స్లో అనేది చపాతీ అంటుకోదండి. ఇది ఒక మంచి టిప్ అండి, అందరు ఫాలో అవ్వచ్చండి. మీకు కనుక నా టిప్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.